ప్రపంచవ్యాప్తంగా విస్తరిస్తున్న కృత్రిమ మేధ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ న్యాయ వ్యవస్థకు ఊతంగా నిలుస్తుందని సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ పమిడిఘంటం శ్రీ నరసింహ అభిప్రాయపడ్డారు. సికింద్రాబాద్లోని రాష్ట్ర జ్యుడిషియల్ అకాడమీలో ఆదివారం జరిగిన కార్యక్రమంలో హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అలోక్ అరాధేతో కలిసి జస్టిస్ నరసింహ ముప్పై ఒకటి తాలూకా కోర్టులో ఈ సేవా కేంద్రాలను ప్రారంభించారు. అలాగే మూడు ఏ ఐ టూల్స్ శృతి, సారంగ్, పాణినిలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఏ ఐ టూల్స్ శృతి, సారంగ్, పాణినిలను న్యాయ వ్యవస్థ కుటుంబ సభ్యులుగా ఆయన అభివర్ణించారు. వాటిని శ్రీమతి శృతి, శ్రీమతి సారంగ్, శ్రీ పాణినిగా సంబోధించారు. ఇకపై వారు న్యాయ వ్యవస్థతో కలిసి పనిచేస్తారంటూ చమత్కరించారు. ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. ముప్పై ఒక్క జిల్లాలు, ముప్పై ఒక్క తాలూకా కోర్టుల్లో ఈ కేంద్రాలను నెలకొల్పడం అభినందనీయం. వేములవాడ, ఇల్లందు కోర్టులతో న్యాయవాదిగా నాకు అనుభవం ఉంది. సామాన్యులకు న్యాయ సేవలను సులభతరం చేయాలి. శృతి, సారంగ్, పాణి మన కుటుంబంలోకి వచ్చిన కొత్త సభ్యులు. శృతితో లీగల్ డాక్యుమెంట్లు తెలుగులోకి అనువాదం ఎంతో సంతోషాన్నిచ్చింది. పేజీలకు పేజీలు ఉండే తీర్పు ప్రతులను సారంగ్తో తగ్గించుకోవచ్చు. భాషా ప్రయుక్త రాష్ట్రాలుగా దేశం విడిపోయింది. స్థానిక భాషకు విలువ ఇచ్చి గౌరవించాలి. పాణితో తీర్పు, ఇతర వివరాలను తెలుగులో పొంద పొందవచ్చు. కన్నతల్లి కన్నుమూస్తే గాని ఆమె విలువ ఏమిటో తెలియదు. అలాగే తెలుగు భాష కూడా. మనీ భాషలు ఎన్ని వచ్చినా మన భాషను మరవద్దు. తాలూకా, జిల్లా కోర్టుల్లో తెలుగు వాద వాదనలు జరిగే రోజు రావాలి. ఈ సేవా కేంద్రాలతో ప్రజల చెంతకు న్యాయ వ్యవస్థ చేరనుంది. సాంకేతికతను అనుసంధానం చేసుకొని పల్లెకు దరిచేరాలి. సత్వరమే భూషణం అనే విషయాన్ని సిబ్బంది గుర్తుంచుకోవాలి అని సూచించారు. సాంకేతికత నిరక్షరాస్యులకు ఈ సేవా కేంద్రాలు తోడ్పాటు అందిస్తాయన్నారు. అలాగే తీర్పులు, ఉత్తర్వులు, లీగల్ డాక్యుమెంట్లు కోర్టు సిబ్బందికి తెలుగులో అందుబాటులోకి తేవడం ఉపయుక్తకరమన్నారు. ఏఐతో భారం తగ్గుతుంది: జస్టిస్ ఆరాధే. కార్యక్రమంలో తెలంగాణ హై హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అలోక్ అరాధే మాట్లాడుతూ తాలూకా కోర్టుల్లో ఈ సేవా కేంద్రాలు ప్రారంభించడం ఆనందదాయకం. ఈ కేంద్రాల్లో గ్రామీణులకు ఉపయుక్తకరం. కేసు వివరాలు, కోర్టు ఫీజుల చెల్లింపు ఇలా పలు సేవలు అందుబాటులో ఉంటాయి. కృత్రిమ మేధతో న్యాయ వ్యవస్థలోని పనిభారం తగ్గుతుంది. శృతి, సారంగ్, పాణి కీలక పాత్ర పోషించనున్నాయి అని పేర్కొన్నారు. జస్టిస్ సుజోయ్ పాల్ మాట్లాడుతూ సమన్లు, వారెంట్లు ఎలక్ట్రానిక్ రూపంలో పంపడం కోసం ఇప్పటికే ఎన్ స్టెప్ ప్రారంభమైంది. ఈ సేవా కేంద్రాలతో గ్రామీణులకు న్యాయ వ్యవస్థ మరింత చేరువ కానుంది. ఉచిత న్యాయ ఉచిత న్యాయ సాయం, ఈ చలానా చెల్లింపు, ఈ ఫైలింగ్, ఈ సంతకం, ఈ ములాఖత్, ఆర్టీఐ ఇలా పలు సేవలు ముప్పై ఒక్క కోర్టుల్లో అందుబాటులోకి రానున్నాయి అని చెప్పారు. ఈ కార్యక్రమంలో హైకోర్టు న్యాయమూర్తులు, జిల్లా జడ్జిలు, రిజిస్ట్రార్లు పాల్గొన్నారు.